అందరికీ నమస్తే అండి. ఈరోజు మనకు వరిలో ఉండేటువంటి మొగి పురుగు ఏ విధంగా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. సో లైవ్లో మీరు చూడండి, మొగి పురుగు ఏ విధంగా డ్యామేజ్ చేస్తుంది, అదేవిధంగా మన పంటకు ఎలాంటి నష్టం చేకూరుస్తుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు. సో చూడండి, నేను తెలంగాణ సోనా వేయడం జరిగింది. దాంట్లో వచ్చినటువంటి మొగి పురుగు ఈ విధంగా ఉంది. సో ముందుగా ఎలాంటి సిమ్టమ్స్ కూడా లేకుండా మొత్తము వచ్చిన తర్వాత, అంటే ఈ వరి అనేది మొత్తము పిలకలు వచ్చి ఈనిన తర్వాత సో ఈ విధంగా సో అవుపించడం జరుగుతూ ఉంది. చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఇది మొగి పురుగు ఏ విధంగా డ్యామేజ్ చేస్తుందో చూడండి. మొత్తము ఆ మొదల్లోకి వెళ్ళి ఆ పురుగు తినడం వల్ల ఒక మొత్తము మొగికి మొగి అనేది పూర్తిగా డ్యామేజ్ అయిపోవడం జరుగుతూ ఉంది. సో దీనిని బట్టి చూడండి, ఎంతవరకు ఉందో అదంతా కూడా ఆ ఎండిపోయిందంతా కూడా మొగి పురుగు డ్యామేజ్ చేసినటువంటి పంట అండి. సో రైతులందరూ జాగ్రత్తగా ఉండండి. సో ముందుగానే మరి వరి అనేది ఎప్పుడైతే నిండు పొట్ట దశలో ఉంటుందో లేదా పొట్ట దశకు వచ్చే ముందు కానీ ఈ మొగి పురుగుకు సంబంధించినటువంటి మందులు పిచికారీ చేస్తే బాగుంటుంది. ఇప్పుడు చేయడం వల్ల కూడా సో ప్రయోజనం అయితే ఏమీ ఉండకపోవచ్చు మాకు. సో కాబట్టి నేను మీకు చెప్తా ఉన్నాను. సో చూడండి, ఈ విధంగా మొగి పురుగు అనేది డ్యామేజ్ చేయడం జరిగింది ఈ పంటలో. సో ముందుగా మనకు గ్రీనరీగా చాలా బాగా వచ్చిందని మనము అనుకుంటాము, కానీ తీరా చూస్తే పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. సో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టడమే ఉత్తమం అండి. సో ఎందుకంటే దీనివల్ల చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా మీరు, ఇప్పుడు మీకు చూపిస్తాను లైవ్లో ఏ విధంగా ఉంటుంది అనేది. సో ఈ విధంగా డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంది. సో అక్కడ చూడండి, దాన్ని ఓపెన్ చేయగానే అందులో ఒక మొగి దగ్గర అంటే ఒక కరెక్టు మనము ఆ మొగిని తెంపగానే అక్కడ చూడండి కొట్టినట్టు మొత్తము కొరుకుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఈ పాలు పోసుకోవడం అనేది జరగదు. సో వచ్చినటువంటి ఆ పిలక ఎండిపోవడం జరుగుతుంది. చూడండి, పురుగు అందులో ఈ విధంగా ఉంటుందండి. సో ఆ పురుగును చూడండి. సో మనకు ఈ విధంగా డ్యామేజ్ అనేది అవ్వడం జరుగుతుంది. చూడండి, ఆ విధంగా వడ్లు అన్నీ కూడా అంటే పాలు పోసుకోకుండా ఎండిపోయి ఈ విధంగా తాలు అనేది ఏర్పడుతుంది. సో అంటే మొదలే మనకు అక్కడ కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడికి బలము అనేది వెళ్ళదు. ఇవి రూట్ వ్యవస్థ నుండి, వేర్ల నుండి బలం అనేది వెళ్ళకపోవడం వల్ల సో అక్కడ ఎండిపోవడం, పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎండిపోయి ఆటోమేటిక్ డ్యామేజ్ అనేది జరుగుతుంది. సో ఈ విధంగా డ్యామేజ్ జరుగుతుంది. సో కాబట్టి రైతులు జాగ్రత్తగా ఉండండి. మొగి పురుగుకు సంబంధించినటువంటి మందులు పిచికారి చేయడము చేయండి. తద్వారా అరికట్టి దిగుబడిని తీసుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి అందరూ కూడా ముందు జాగ్రత్తలు పాటించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాము. నా వరకు ఇలా డ్యామేజ్ అయ్యింది. సో కాబట్టి ఆ విధంగా కాకుండా మీరు ముందు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తున్నాము.